చార్మినార్ సందర్శకులకు ఒక ముఖ్య గమనిక.
ఎట్లుంది హారం? మినిమం సైజ్
సింపుల్ में हेवी में
ఇట్లా బంగారు వాట్లాక ఇదిగో ఎట్లుందో రెండు చేతులు. మొన్న తెచ్చినా కదా బట్ట అరవై ఐదు రూపాయలకు మీటర్ అని.
చార్మినార్ के अतराफ।
చార్మినార్ దగ్గర ఉన్నాం మేమిద్దరం.
దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. పొద్దుమీక్ పూట చార్మినార్ దగ్గర షాపింగ్ ఎట్లుంటుందో పార్ట్ వన్ పెట్టిన, పార్ట్ టూ కూడా ఉంటది.
తయారైన ఏడికంటే చార్మినార్ దగ్గర పోదామని అనుకుంటున్నా. రంజాన్ స్పెషల్ మీకు తెలుసు కదా దుకాణాలు ఉంటాయని, అక్కడికి పోయి చూద్దామని అనుకుంటున్నా. మీకు కూడా చూపిస్తా ఏమేమి ఉన్నాయి అనేది. బయట దేశం నుంచి కూడా వచ్చి దుకాణాలు ఇక్కడ పెడతారంట. దొరకని వస్తువు అంటూ ఏది ఉండదంట ఈ టైంలో. మేము కూడా పోతాం, ప్రతి తాప తాప పోతాము. ఇప్పుడు కూడా పోతున్నా. రెండు మూడు రోజుల నుంచి పోదామని అనుకుంటున్నాం కానీ వీలైతలేదు. ఇప్పటిదాకా ఇంట్లో పని చేసి ఇంకొకటి కూడా కుట్టిన మిషన్ పైన ఏందనే చూపిస్తా, అట్లనే చూస్తుండండి. ఇదిగోండి ఇవాళ పొద్దున్న నుంచి డ్రెస్ కుట్టిన. మొన్న తెచ్చినా కదా బట్ట అరవై ఐదు రూపాయలకు మీటర్ అని, ఒకటి కుట్టేసిన. బోట్ నెక్ పెట్టిన ఇట్లా చూస్తుగా ఫ్రాక్ లాగా కుచ్చులు పెట్టి, ఒక్కటి కూడా లేదు ఇట్లాంటిదని కుట్టుకున్నా. ఇప్పటిదాకా కుట్టి తయారయ్యి ఇప్పుడు దుకాణం పోతున్నాము. ఎండ అయితే మామూలుగా లేదు దోస్తులు, మీరు కూడా పైలంగా ఉండండి ఎండతోని, అట్లుంది విపరీతంగా ఉన్న ఎండలు అయితే మీరు కూడా పైలంగా ఉండండి అని చెప్తున్నా. చార్మినార్ కాడ దినాం ఉంటాయి దుకాన్లు, కానీ పండగ అప్పుడైతే చాలా బాగుంటాయి. ఆడ ధరలు కూడా చెప్తా. ఈ లైట్లకైతే అసలు అన్ని ఇట్లా మెరిసిపోతుంటాయి, జిగేలు జిగేలు మని అట్లుంటాయి. ఇంకోటి చెప్పాలని అనుకుంటున్నా, మీరు ఎవరైనా కొనాలని అనుకుంటే చూసి కొనండి, మోసం చేస్తారు అందరు కాదు, ఇద్దరు ముగ్గురు. పైలంగా ఉండని చెప్తున్నా. బట్టల కాడైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆడ చూస్తే ఒక రకం ఉంటాయి, ఇంటికి వచ్చినాక ఇంకో రకం అవుతాయి అన్నట్టు. ఏది కొన్నా కూడా ఇప్పి కవర్లలో ఉంటాయి కదా, బయటకు తీసే తీసుకోండి, ఎందుకంటే అవి లోపల చినిగినట్టుండి కవర్ మీదకి కొత్తగా కనిపిస్తాయి అన్నమాట. అందుకే చెప్తున్నా, మీరు కూడా మోసపోకండి. మేమైతే ప్రతిదీ పైలంగానే కొంటా, రెండు మూడు సార్లు నాకు మోసం జరిగింది కాబట్టి అందుకే చెప్తున్నా. ఇంకొకటి ఫోన్లు కూడా తీసుకుంటారట ఈ మధ్యలో, మరి ఎట్లా చేయాలో అర్థమవుతలేదు. ఇద్దరు ముగ్గురు అయినాయి అంట. ఇట్లా వీడియో తీస్తాం కదా మామూలుగా, గుంజుకొని ఉరుకుతున్నారంట, అట్లా కూడా అవుతున్నాయి అంట. ఇంకా దొంగలైతే చెప్పవలసిన అవసరం లేదు, అట్లా ఉంటారు. నాకు తెలిసింది చెప్తున్నా అంతే. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ ఇచ్చుడైతే యాది మరవకుండ్రి. మీరు ఇచ్చే లైక్ వల్ల సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. మొత్తం చూసినాక కూడా కామెంట్లో చెప్పుండి ఎట్లుందనేది. చార్మినార్ చౌరస్తకు దుకాన్లు కానీ అక్కడ ఉన్న వస్తువులు కానీ ఎట్లా అనిపించినాయి ఏందనేది చెప్పండి. ఇక అడిగిపోయినాక చూపిస్తాం. మా వాళ్ళు వెళ్తురు, టైం కూడా అయ్యింది. తిన్నా టైం అంటే ఇప్పుడు అగో ఐదు నిమిషాలే ఉంది ఐదింటికి. పొద్దుమిక్ టైంలో అయితే బాగుంటుంది అన్నట్టు. అద్దుమ రాత్రి దాకా పెడతారు ఈ దుకాన్లు. రేపు రంజాన్ అనే దాకా ఉంటాయి అన్నమాట. చార్మినార్ చుట్టూ మొత్తం జనాలు మామూలుగా ఉండరు. రెండు వేల ఇరవై నాలుగులో దుకాన్లు ఎట్లుంటాయో మీరు కూడా చూడండి. పెళ్ళిళ్ళు, దావతులు, అసలే ఇది సీజను, అవసరం ఉంటుంది. మీరు కూడా ఎవరైనా కావాలంటే కొనండి. ఇప్పటివరకు రాని వాళ్ళు ఉంటే కూడా ఒకసారి వచ్చి చూడండి. ఇంకొకటి ఎప్పుడు యాద మర్చిన, చార్మినార్ అయితే రంగురంగుల లైట్లతో బాగా డెకరేషన్ చేస్తారు అన్నట్టు. చూస్తానికి కూడా బాగుంటుంది. ఈ పొద్దుమికి పూట చూపిస్తా ఎట్లుంది ఏందనేది. మీలో ఎవరన్నా రెండు వేల ఇరవై నాలుగులో రంజాన్ నిన్న మొన్న దుకాణాలు పెట్టారు కదా, పదిహేను రోజుల నుంచి పెడుతురు కదా, వచ్చి కొంట కూడా చెప్పుండి. నేనైతే పోలేను, మూడు నాలుగు రోజుల నుంచి అనుకుంటున్నా పోదాం పోదామని, ఇవాళ కుదిరింది. ఇవాళ కూడా ఎందుకంటే మా ఇంటికాడ నల్లొస్తుంది అనమాట. ఒకరోజు వస్తుంది, ఒక రోజు రాదు. ఈ రోజు రాదనమాట. ఇక రాని రోజు నిమ్మలంగా పోయి చూసుకోవచ్చు కదా, లేదంటే ఇక సగం పానం అటు సగం పానం ఇంట్లో. అసలు ఎండాకాలం నీళ్ళు కూడా సరిగ్గా వస్తలేవు, అందుకే ఇక నల్ల రాని రోజు పెట్టుకున్నాం అన్నట్టు.
మా బస్తీలో అయితే సాయంత్రం పూటనే వస్తుంది నల్ల కూడా.
ఏవంటే అవి దొరుకుతాయి ఇక రంజాన్ టైం అట్లుంటుంది. మా ఇంటి పక్కన చెల్లె, మా చెల్లెని పోతున్నాం. బస్సులు రాలేలేవు మచ్చం. ఇరవై నిమిషాలు నిలబడి మళ్ళీ దెబ్బకు ఆటో ఎక్కేసినాం. ఇరవై రూపాయలు టీ ఛార్జ్, అంత దూరమే ఉంటుంది. ఫలక్నుమాలు ఉంటాం మేము. ఇరవై రూపాయల టికెట్.
ఇదేంది కళ్యాణ్ జ్యువెలరా? అయ్యో, కళ్యాణ్ జ్యువెలర్ కూడా పడుతుంది. చార్మినార్ చుట్టుముట్టు కూడా తినేటివి కూడా బాగానే అమ్ముతారు. పిస్తా హౌస్ అయితే మస్తు బ్రాంచ్లు ఉంటాయి. ఇక్కడ కూడా ఇవి రెండు ఉంటాయి పక్క పక్కనే. నాకు తెలిసి దీంట్లోనేమో బేకరీకి సంబంధించిన కేకులు గాని బిస్కెట్లు గాని అన్ని అమ్ముతారు. ఇంకా వేరేటి ఏమన్నా అమ్మితే మీకు తెలిస్తే చెప్పుండి. ఇక్కడనేమో హలీము, ఇది కూడా ఫేమస్ చాలా. తెలియని వాళ్ళ కోసం ఒకటి చెప్పాలని అనుకుంటున్నా. హలీం వండుతానికి అలాగనే పొయ్యి పెట్టి వేస్తారు. ఆ పొయ్యిని రంజాన్ రేపు అనంగా తీసేస్తారు. ఇది తినాలంటే ఏడాది దాకా ఆగాల్సిందే. ఈ నడుమైతే ఎప్పుడంటే అప్పుడు అమ్ముతురు కూడా. ఇప్పుడే దీని రుచి బాగుంటది అంటారు మరి చాలా మంది. ఈ టైంలో పక్క రాష్ట్రాల నుంచి గానీ బయట దేశాల నుంచి కూడా వస్తారు ఇక్కడ చూస్తానికి గానీ కొనటానికి గానీ. ఎక్కటప్పుడే అడిగి ఎక్కుతా, లేకుంటే దిగేటప్పుడు కిరికిరి పెడతారని. అడగకుండా ఎక్కితే కిరాయి ఎక్కువనే చెప్తారు.
ఇక్కడ నుంచి చార్మినార్ చూపిస్తా, ఇదిగోండి.
ప్రతి బండికి లైట్ ఉంటది ఈ టైంలో. తెలుగు వాళ్ళు ముస్లిం వాళ్ళు అనేది ఏం లేదు, ఎవరైనా కొనుక్కోపోతారు. ఇప్పుడు చూపిస్తున్నది చార్మినార్ బస్ స్టాప్.
తాళం చేయిలు, డబ్బాలు, సీసం కాసులు, పాయింట్లు, లెగ్గిన్స్, చిన్నపిల్లల బ్యాగులు. ఇది కూడా చిన్నపిల్లల బ్యాగ్. బస్ అగో బోరబండ బస్. గిన్నెలు, పప్పు గుత్తులు. ఇగో పప్పు గుత్తి పూరీలు దాల్చేది, ఇవన్నీ చెంచాలు ఇవన్నీ ఉన్నాయి. తినేటి సోంపులు అన్ని రకాలు.
కొలువులకు ఇంటికోసానికి కూడా గంటలు గంటలు అవుతుంది. ట్రాఫిక్ జామ్ మస్తుగా ఉంటది. ఏ బండ్లైనా జరంత దూరం కదలనీకే చాలా టైం పడుతది. దీంట్లో మనుషులు నడుస్తానికి కూడా తక్లీవ ఉంది. ఆలు చాటు, దహీపూరి ఇవన్నీ అమ్ముతురు. పక్కకే చెరుకు రసం అమ్ముతురు. ఒక గిలాస పది రూపాయలంట. చార్మినార్కి ఇంకా లైట్లు వేయలేరు, జరసేపు అయితే వేస్తారు.
ఇక అన్నీ చూస్తారు కదా, బట్టలు బాగుంటాయి.
शरबत का मीठा शरबत, बीस रुपए गिलास।
ఇవి ఏం గొలుసులు? ఇగో
ఇవన్నీ కొనుక్కోవచ్చు.
ఇంకా లైట్లు వేయలేరు. ఎన్ని
गिलास बीस रुपए गिलास। तरबूज पाइनएप्पल पपाई बीस रुपए गिलास, बीस रुपए गिलास।
వాటర్ మిలన్ తినండి, పైనాపిల్ తినండి, పపాయ తినండి, అన్ని తినండి. ఏంటి ఇవి?
Twenty rupees.
Twenty రూపీసా?
ఈ సమోసాలు ఇరవై రూపాయలకు నాలుగంట. ఇప్పుడు చూపిస్తుంది మున్నా మియా కబాబ్స్ హోటల్. పల్క టీవీలో చూపిస్తురు ఏమేం చేస్తారు అనేది. ఆ వరుసల మొత్తం తినేటి అమ్ముతారు హోటల్ లాగా. దాంట్లో పోయి కూడా ఏమైనా తిందామంటే కూడా జాగలేదు, అట్లుంది.
ఉంగరాలా ఎంతకొకటో ఇవి?
అమ్ములు ఉంగరాలు కొను.
ఎంతకొకటి ఇవి? ఇగో చేతులు, ఇగో చేతులు, ఇగో ఎట్లుందో రెండు చేతులు,
ఉంగరాలే,
చేతులే ఉన్నాయి అన్ని ఈడ.
ఫింగర్ రింగ్స్
బాగుంది ఈ ఉంగరం, వెరైటీగా ఉంది.
ఏది కావాలి తపస్సు చెప్పు తపస్సు. ఏ నుంచి ఫోన్ పేకేస్తా.
ఇవన్నీ చూసుకోండి ఒకసారి. అక్కడ వరకు ఉంగరాలే ఉన్నాయి.
ఆయన పెద్ద పెద్దగానే ఉన్నాయి.
ఇవి ఎంత? ఇరవై రూపాయలకు ఒకటా?
ట్వంటీ కాదు కాదు, ట్వంటీ రూపీస్ ఒకటి.
కమ్మలు ఇగో బాగున్నాయి ఈడ. ఇవి బాగుంటాయా? మంచిగా ఏవి బాగుంటాయి? ఏవి నాకు బాగుంటాయా? సార్ తిప్పండి ఇట్లా కమ్మలు చూసుకోండి ఒకసారి ఎట్లున్నాయో. ఎట్లా ఇవి ధర? మా ఎట్లా? ఇదిగో కిత్నా?
Hundred, sixty, eighty, seventy.
ఏంది
తపస్య రేపు రా, మమ్మీ మమ్మీ వాళ్ళని తీసుకొని.
నా మనిషి అనుకున్నా, మనిషి లాగానే ఉంది సేమ్.
ముస్లిమ్స్ చిన్నపిల్లల తలకు కట్టుకునేటి పల్సు చెమ్కీస్తోని వెరైటీలు గాని రంగులు గాని బాగానే ఉన్నాయి. ఈ బొమ్మకు కళ్ళు చూస్తే నిజమా అన్నట్టున్నాయి కదా. నాకైతే బుడ్డ పిల్లని చూసినట్టే అనిపించింది ముఖం చూస్తే. ధర నూట యాభై రూపాయలంట, కొషిజ్ చేసేది ఏం లేదు.
పాయింట్స్ పాయింట్లు ఇగో ఇవన్నీ చిన్నపిల్లలే. ఇవన్నీ చెప్పులు ఇగో ఇగో గొలుసు, కళ్ళద్దాలు బాగున్నాయి. ఈడ. చార్మినార్ ఇంకా లైట్లు వేయలేరు, రంగులు వేస్తురు చార్మినార్కి. చెరుకు రసం బండి ఈడ.
ఇప్పుడు బాగానే ఉంటాయి కదా.
నాకు అంతగానం తెలియదు, చూడబడిన ఉంటే
నీకు ఏ సైజ్ కావాలి మినిమం చెప్పు, నేను దాన్ని బట్టి.
మినిమం మినిమం సైజ్
మినిమం అయ్యో మినిమం ఏ సైజ్ కావాలంటే మినిమం సైజ్ అంటే నవీనక్కకు. ఇగో గిట్ల బాగానే ఉంటాయి, ఇది బాగానే ఉంటాయి మెటల్స్.
మినిమం సైజ్ చూద్దాం.
ఇది ఇది మంచిగానే ఉంటది. నేను
ఫోన్లో కూడా సెలక్షన్ అవుతున్నాయి ఈడ.
మీరు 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 యూట్యూబ్ లో కూడా వస్తారు చూడండి. అగో నవీనక్క వీడియో తీసింది మిమ్మల్ని.
చూస్తుర్రా?
ఆగామె
ఆర్డర్ మన ఏం కావాలో.
అగో మేము మీరు యూట్యూబ్ లో వస్తారు. ఇంకా
ఇగో ఇవి వెండి వాటిలాగానే ఉన్నాయి. ఇగో మాదిరి, ఇగో ఇవి వెండి వాటిలాగానే ఉన్నాయి.
ఏ అంత సిల్వర్ మంచిగా ఉండవు తీసుకుంటే.
ఉన్నావు కదా అప్పుడు.
హ్యాండ్ బ్యాగ్ కావాలా?
అగో
చూస్తున్నా.
ఇక గివి బ్యాగ్ బాగుంది. ఇగో ఇగో ఇటు చూదురా, ఇది సూపర్ ఉంది.
తపస్య బ్యాగ్ లాంటి తపస్య బ్యాగ్ తపస్యకు ఉంటది ఇట్లాంటిది.
జిగేలు జిగేలు రంగు రంగులుగా ఉన్నాయి.
తపస్య
ఎంతనా ఇది ధర? ఎంత
టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ ఏమో,
అని టూ ఫిఫ్టీ కదా ఇక్కడ.
టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్. అమ్ము తీసు చూడాలా నీకు?
కమ్మలు
ఇట్లా చూడాలి, హ్యాండ్ బ్యాగ్ చూడాలి.
ఇవన్నీ నడుం పట్టి చిన్నపిల్లలకు సంబంధించినవి. ఇవి కూడా చిన్నపిల్లలకే క్లిప్పులు, ఇగో బ్యాండేజ్ లాగా అన్నీ. చార్మినార్ చార్మినార్ దగ్గర ఉన్నాం మేమిద్దరం, షాపింగ్ చూస్తున్నాం. తిరిగి ఇక నువ్వు కూడా తిరుగు. రంగులేస్తారు,
కలర్ అయితే ఎప్పటి నుంచో వేస్తురు. వేసిన సైడ్ అయితే కొత్తగానే అగుపిస్తుంది చూస్తానికి.
అన్ని లిప్స్టిక్లు అవన్నీ ఉన్నాయి. హెయిర్ బ్యాండ్కి ఇగో ఇట్లా
పెద్దవాళ్ళు వినాడు.
బాగున్నాయి. ఇగో హెయిర్ బ్యాండ్కి ఇగో ఇట్లా ఇది చూడు, ఇగో బాగా వచ్చినాయి, కొత్త మోడల్ కదా. బా ఫ్యాన్ తిరుగుతుంది, వీటికి రాగానే చల్లగా అనిపించింది. క్లిప్పులు, కమ్మలు బుట్టాలు, అమ్మో పాపడ బిళ్ళ, కమ్మలు ఇట్లా. ఇగో వేణిలాక జడకు, ఇవన్నీ వేణిలాక పెట్టుకోవచ్చు. ఎంత పెద్దగా ఉందో ఇది పాపడ బిళ్ళ. ఇది కూడా తలకు పెట్టుకోవచ్చు క్లిప్పులాగా. భాగ్యలక్ష్మి అమ్మవారు ఫేమస్. ఎట్లున్నాయి, బాగున్నాయా? ఎట్లా అనిపిస్తుంది?
బాగుంది.
ఎంత ఇవి ధర చూడు. ధర లేదు, ఏం లేదు వీటికి, ఎడలేదు, బోర్డే లేదు. ఎట్లా అడుగు. ఇక ఇవి ఇవి బాగున్నాయి. గోల్ర పెయింట్ చూడండి ఎట్లున్నాయో, మస్తున్నాయి. ఇవైతే బాగున్నాయి, ఏడు చూడు ఇవే ఉన్నాయి.
ఇట్లా బాగుంది, ఇట్లా మంచిగా అనిపిస్తుంది. ఇంకా ఇట్లా కూడా బాగానే ఉంటాయి చిన్నగా.
నీ తనున్నాయి కదా, ఇవి కూడా ధర లేవు. బుట్టాలు యాభై వంద ధరలు ఉన్నాయి, బాగున్నాయి. ఇట్లా కాదు, ఇట్లా చూపిస్తా చూడు. తిప్పు అట్నే తిప్పు, చూస్తారు అన్ని బుట్టాలే. ఇంత జాగాలనే ఎన్ని పెట్టిర్రో కదా వీళ్ళు.
ఇక ఇవి కొన్న యాభై రూపాయలంట. ఇదిగోండి పైసలు తీసుకో.
మంచిగా ఉన్నాయా లేవా అని ఒకటికి రెండు సార్లు చెక్ చేసే కొన్నాం.
మ్యాట్ పాలిషా, నెక్లెస్లు, లాంగ్ చైన్లు, నెక్లెస్లు ఉన్నాయి. ఇగో షార్ట్ లాగా మస్తు రేట్ ఉన్నాయి. ఎంత ధర ఎంత? కిత్నా
కొంచెం వీడియో బనా. అది వన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మొత్తం సెట్ అది. లాంగ్ షార్ట్ వడియాన్నం పాపడ బిల్ల టూ ఇయర్ రింగ్స్ మొత్తం సెట్ అది.
టోటలా? ఆహా, ఏ ऊपर का कितना?
ये थर्टीन फिफ्टी का रहता.
షార్ట్ షార్ట్ కిత్నా?
షార్ట్ नहीं आता, మొత్తం సెట్ అది.
షార్ట్ నా యాద్ థర్టీనా?
థర్టీన్.
మాదిరి థర్టీన్ హండ్రెడ్ అంటే ఇది తక్కువ రేట్లో చూపించండి.
తక్కువ అయినా తక్కువ అయినా
చూపించండి తక్కువ రేట్ల గ్రాండ్ గా. ఏ కిత్నా
ఇది నైన్ ఫిఫ్టీ ఇది Total set.
total set? జ్యాదా rate high.
तो डिस्काउंट भी तो होगा ना, डिस्काउंट भी होगा.
నాకు నాకు సింపుల్ బతావ్, సింపుల్ మే చైన్
సింపుల్
కిత్నా?
నైన్ ఫిఫ్టీ మొత్తం set, long short two earrings మొత్తం సెట్.
చూడంగానే ఇట్లా మంచిగా అనిపించాలన్నమాట అట్లా.
डिस्काउंट हो जाएगा मैडम, नहीं है.
charminar కి లైట్లు ఇప్పుడే వేసిరు. కొంతమంది అయితే చూస్తానికే వస్తారు. లైట్లు మారుతుంటే మంచిగా అనిపిస్తుంది.
మామిడి పండ్లు ఇది ఉన్నాయి, బుట్టాలు.
మీ వస్తువులను జాగ్రత్తగా చూసుకునగలరు.
ध्यान दीजिए, चारमीनार पुलिस की जानिब से जरूरी इत्तला। चारमीनार के अतराफ cell phone, handbag, pick packet और चोरों से होशियार रहिए और अपने सामान की हिफाजत।
చార్మినార్ సందర్శకులకు ఒక ముఖ్య గమనిక. ఇచ్చట పిక్ పాకెటర్లు మరియు మొబైల్ దొంగలు ఉన్నారు. కావున మీ వస్తువులను జాగ్రత్తగా చూసుకునగలరు.
ఇప్పుడు మీకు చూపిస్తున్నాయి అన్ని సెంట్లే. ఎన్ని రకాలు ఉండాలో అన్ని రకాలు ఉంటాయి.
चारमीनार के अतराफ cell phone, handbags, pick pocketer चोरों से होशियार रहिए और अपने सामान की हिफाजत कीजिए।
చార్మినార్ సందర్శకులకు ఒక ముఖ్య గమనిక. ఇచ్చట పిక్ పాకెటర్లు మరియు మొబైల్ దొంగలు ఉన్నారు. కావున మీ వస్తువులను జాగ్రత్తగా చూసుకునగలరు.
ध्यान दीजिए, चारमीनार पुलिस की जानिब से जरूरी इत्तला। चारमीनार के अतराफ सेल फोन और अपने सामान की हिफाजत कीजिए।
कितना? हाँ, बहुत रेट है।
చార్మినార్ సందర్శకులకు ఒక ముఖ్య గమనిక. ఇచ్చట పిక్
चारमीनार पुलिस की जानिब से जरूरी इत्तला। चारमीनार के अतराफ सेल फोन हैंड
సందర్శకులకు ఒక ముఖ్య గమనిక. ఇచ్చట పిక్ పాకెటర్లు మరియు మొబైల్ దొంగలు ఉన్నారు. కావున మీ వస్తువులను జాగ్రత్తగా చూసుకొనగలరు.
ध्यान दीजिए, चारमीनार पुलिस की जानिब से जरूरी इत्तला।
ఇవి అరవై రూపాయలు అంట.
चारमीनार के अतराफ सेल फोन, हैंडबैग, पिक पैकेट चोरों से होशियार रहिए और अपने सामान की हिफाजत कीजिए।
చెక్ చేయవలసిన అవసరం లేదు కదా, చూసుకో.
చార్మినార్ సందర్శకులకు ఒక ముఖ్య గమనిక. ఇచ్చట పిక్ పాకెటర్లు మరియు మొబైల్ దొంగలు ఉన్నారు. కావున మీ వస్తువులను జాగ్రత్తగా చూసుకొనగలరు.
మైక్లో చెప్పేది మీరు కూడా ఇంటారు కదా, ఎంత పైలంగా ఉండాలనేది. ఎవరి వస్తువులకు వాళ్ళే బాధ్యులంట. తెలుగులో చెప్తురు, హిందీలో చెప్తురు, అందరికి అర్థం కావాలని.
रहिए और अपने सामान की हिफाजत कीजिए।
గడియారం దగ్గర నుంచి చూపిస్తున్న టైం ఏడైతుంది. ఈ గడియారం అయితే నాలుగు దిక్కుల నాలుగుంటాయి. ట్రాఫిక్ పోలీసులు పోలీసులైనా బాగానే ఉన్నారు. ఏడ కూడా గొడవలు కాకుండానే చూసుకుంటారు. బయట దేశం నుంచి వచ్చి కూడా అమ్ముతారు ఈ పండగ సీజన్లా. జనాలైతే మరీ ఎక్కువ ఉన్నారు. పూల కుండీలు అయితే ఎంత బాగున్నాయి కదా డెకరేషన్ కి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఫోటోలు వీడియోలు తీసుకోవాల్సిందే.
మీ వస్తువులను జాగ్రత్తగా చూసుకొనగలరు.
ध्यान दीजिए, चारमीनार पुलिस की जानिब से जरूरी इत्तला। चारमीनार के अतराफ होशियार रहिए और अपने सामान की हिफाजत कीजिए।
ఈ కట్టెకున్న గొలుసులు వంద రూపాయలంట.
ध्यान दीजिए, चारमीनार पुलिस की जानिब से जरूरी इत्तला। चारमीनार के अतराफ सेल फोन, हैंडबैग,
అప్పుడే పుట్టిన పిల్లలకు కూడా చెప్పులు దొరుకుతాయి, షూజులు దొరుకుతాయి. ధర రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అంట. వీటికి వేసిన ఎంబ్రాయిడరీ వర్క్ అయితే బాగున్నాయి. ఆడవాళ్ళకి సంబంధించినవి ఉన్నాయి అనుకుంటున్నా నేనైతే. ఇప్పుడు చూస్తున్నది కూడా లైట్లతో బాగానే డెకరేషన్ చేసిర్రు కదా. జడపట్టీలు వంద రూపాయలంట.
अपने सामान की हिफाजत कीजिए।
చార్మినార్ సందర్శకులకు ఒక ముఖ్య గమనిక. ఇచ్చట పిక్ పాకెటర్లు మరియు మొబైల్ దొంగలు ఉన్నారు. కావున మీ వస్తువులను జాగ్రత్తగా చూసుకొనగలరు.
మదీనాలో కూడా ఉష్కేస్తే రాలనంత జనాలు ఉంటారు. ఆ జనాలల్లో ఏం కొట్టేసేది కూడా తెలియదు. క్రాకరీ ఐటమ్స్ కూడా ఎన్ని వెరైటీలు ఉండాలో అన్ని ఉంటాయి.
ఏం చేస్తున్నావు?
ఏం చూస్తలేవా? ఏం కొనాలో అర్థమైతలేదు కదా, ఏం కొనాలో కూడా అర్థమైతలేదు. అట్లున్నాయి ఈ లైట్లల్లా జిగేలు జిగేలు అంటున్నాయి అనమాట.
ఇప్పుడైతే నవరో గాని నీళ్లు చల్లుతుండు, దుమ్ములేస్తుందో ఏమో. పొద్దంతిలు ఒక పొద్దే ఉంటారు, ఆరు గంటలకు వదులుతారు. పండ్లు కూడా ఎన్ని రకాలు అమ్మాలో అన్ని రకాలు అమ్ముతారు. ఈ టైంలో అయితే ఎక్కువ అమ్ముతారని చెప్తున్నా. చార్మినార్ అంటే యాదికొచ్చేటి గాజులే కదా. జనాల నడవ కూడా నడవనిస్తలేరు. ఇక్కడ కొనండి ఇక్కడ కొనండి అంటారు. ముగ్గురు నలుగురు పిలుస్తురు అన్నట్టు లోపలికి రండి అని. ఈ దుకాణంలో చూడు లైట్లు ఎన్ని ఉన్నాయో. గాజులు బంగారం ముత్యాలు అమ్ముతారంట. యాభై శాతం డిస్కౌంట్ అంట.
లోపల అందరూ.
కిట్నా ఫోటోనా? ఎందుకు ఫోటో తీసుకో? ఫోటో ఎందుకు ఫోటో? వీడియో తీసుకోవాలా? చెప్పు.
Madam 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 madam.
ఓ బంగారాన్ని మించి ఉన్నాయి కదా ఇవి, బంగారం లాగానే ఉన్నాయి సేమ్. రేట్
बोला
కిత్నా?
टू सिक्स का two six offer rate है two six Ramzan special offer
ఆఫర్ రేట్ కిత్నా? Ramzan special offer కిధర్
है ना। फिफ्टी परसेंट ऑफ चल रहा है हमारा, फिफ्टी परसेंट ऑफ।
है? కిత్నా ఆఫా? చూడు మళ్ళా షార్టే కావాలి నాకు, లాంగ్ ఉంది కాబట్టి. షార్ట్ కిత్నా?
प्राइसेस रहते हैं मैडम, मिनिमम आपको थाउजेंड के ऊपर के मिलता है,
థౌజండ్ కా?
थाउजेंड के अबाउट।
థౌజండ్ है?
ये फिफ्टीन हंड्रेड का है,
फिफ्टीन हंड्रेड का है। ओ ज्यादा रेट है, बहुत ज्यादा।
तो वेरे वेरे मिल जाते मिनिमम क्वालिटी वाले रहते हैं।
ఇంకా వేరే మోడల్స్ చూపివా? వేరే మోడల్స్.
स्टार्टिंग प्राइस है सर फिफ्टीन हंड्रेड थाउजेंड, इधर ले लो ट्वेल्व हंड्रेड का रखा,
ఇది ఎంత ఉంది?
फोर्टीन हंड्रेड का है, फिक्स प्राइस है
పద్నాలుగు వందలు అంటే ఇది. ఇది
twelve hundred, thousand two hundred.
యాభై శాతం డిస్కౌంట్ ఉందంట దీంట్లో. మీ షాప్ నేమ్ ఏంది?
Khushi pulse, Khushi pulse
ఆ కోషి పల్సా? ఇది బాగుంది. ఓ ఇది బాగుంది కదా. ఫోర్టీన్ హండ్రెడ్ ఉంది. పద్నాలుగు వందలు అంటే ఏడు వందలకు వస్తుందా?
ఇది హాఫ్ రేట్ అంటే ఎట్లా, ఎంత ఇప్పుడు?
అమ్మ
ఫోర్టీన్ హండ్రెడ్ ఉంది కదా.
डिस्काउंट हो गया, after discount fourteen hundred fix price.
ఎంత? ఆ డిస్కౌంట్ ఏం డిస్కౌంట్ తీయలేవు కదా.
एक्चुअली प्राइस हमारा इसका सेवन थाउजेंड का है, वो होलसेल प्राइस।
సెవెన్ థౌజండా?
हाँ, one gram polish fourteen hundred discount offer rate.
బాగుందా మాధురి ఇది?
చూడడానికి మంచిగా అనిపిస్తుంది, చూడడానికి అయితే బాగుంది.
బంగారు దానిలాగానే ఉందిగా.
సెవెంటీన్ హండ్రెడ్ ఇచ్చే రేటు చెప్పండి.
ఫిక్స్ రేట్ అమ్మా, తక్కువ రేట్ అమ్మా,
ఆ? తక్కువ రేట్ అయినా ఇచ్చే రేటు చెప్తే మేము కొంటాం.
ఫైనల్ రేట్ అమ్మా, ఫైనల్ రేట్
ఆ? పదిహేడు వందలు అంటే ఇది.
సెవెంటీన్ హండ్రెడ్. వేరే వేరే ఉన్నాయి, వేరే వేరే ప్రైస్.
ఇది ఆపరేట్ అన్నట్టే కానీ ఏం ఆపరేట్ ఉన్నాయి ఈడ? ఏం లేవు కదా.
Chilli price eight thousand seven hundred.
మీరు అడ్డగోలుగా పెట్టిర్రు ఇవి రేట్లు, అడ్డగోలుగా ఉన్నాయి.
Chilli price
ఆ కోడ ఇది కోడు
final final.
వస్తలే వస్తుంది. పదిహేడు వందలంట. ఎట్లుంది హారం? బాగుందా? ఆ? బాగుందా? పదిహేడు వందలంట. తక్కువ ఏడంట. ఆఫర్లోనే పదిహేడు. ధర బాగా చెప్తున్నారని వచ్చేసినాము.
నేనైతే ఏది కొనాలనుకుంటే కూడా మొదలైతే పైసలే చూసుకుంటా, ధర తక్కువ ఉంటేనే కొంటా.
బాగుంటాయి ఈడ ఏది కొన్నా కూడా, కానీ చూసి కొనాలి. హోల్సేల్ షాప్ ఇంకేడా పోయినావా? మీరు కూడా యాభై శాతమా? ఫిఫ్టీ పర్సెంటా? కిత్నా?
ఎయిటీన్ హండ్రెడ్ ఉంది, టూ ఇయర్స్ గ్యారంటీ.
ఓ మా అంత ధర?
One gram gold ఉన్నది.
Telugu వస్తుందా?
మార్వాడి మేము మాకు తెలుగు వస్తుంది.
ఆ? అద్దం కూడా పెట్టి పెద్దది ఇక్కడ.
ఇది వన్ గ్రామ్ కూడా ఉన్నది కదా, టూ ఇయర్స్ గ్యారంటీ.
మంగళతానాలకి ఇవి ఎట్లా రేట్? ఇవి సిక్స్ హండ్రెడా? ఎంత చెప్తుండు రేటు? నీకేం నచ్చింది చెప్పు. నాకా? నాకేం నచ్చలే, ఆనే నచ్చింది. ఇందాక చూసిన దగ్గరనే నచ్చింది.
ఇట్లా ఇంకా ఫ్యాన్సీ ఇస్తా, ఇంకా ఫ్యాన్సీ ఇస్తా.
ఆ ఫ్యాన్సీస్ అంటే లోపల తోలుకోతుండు, ఇంకెన్నో తోలుకోతాడు.
మ్యాట్ के शॉर्ट बता बेटा, ఫ్యాన్సీ में बता, मैट के शॉर्ट अंदर
బాగుంది. డెకరేషన్ చూడు, అద్దాలతోనే ఉంది మొత్తం. ఇది బాగుంది కదా.
देखो जी, सिंपल में होना, हेवी में होना है, सिंपल में होना, हेवी में होना है।
కిత్నా?
आप सेलेक्ट कर लो, मैं बोला था रेट।
ये रुकड़ पुसल मॉडल,
ట్రెండింగ్ ఇది. ఇందాక చూసింది ఇదే కదా.
ये रुकड़ पुसल।
ఈ లైట్ల ఫోకస్ కి వీడియో కూడా గీతలు గీతలు వస్తుంది. పైన కూడా అద్దాలతో చేసిరు డెకరేషన్.
ఇవి కూడా బాగుంటాయి కదా ఇట్లా బంగారు వాటిలాగా. రేట్ బోలో భయ్యా.
तुम पहले सेलेक्ट करो, उसके बाद रेट बोलते हो। रेटा सबके अलग अलग है और तुम्हारा कौन सा पसंद आता है कि ना।
ఆహాహా. కిత్నా ఏ కిత్నా?
पहले सिंगल होना है ये ये थर्टी टू का है,
thirty two.
three thousand two hundred thirty two.
అర్థమైంది.
हाँ थर्टी टू
అమ్మనే నడు ఇక పోదాం.
होना है।
ఈ దుకాన్లు పండగ దాకా ఉంటాయి కదా, రాని వాళ్ళు ఉంటే వచ్చి కొనుక్కొని చూడండి. జనాలను చూస్తే ఫుల్ ఎంజాయ్ కూడా ఉంటది. ఇక్కడ తిండి రేట్లు ఎట్లుంటాయి అనేది ఇంకో వీడియోలో చెప్తా. ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఉంటా మరి, బాయ్ దోస్తులందరికీ.